సంఘం అధ్యక్షుడు ఉన్నాడు. ఈరోజు ఊరికి ఇబ్బంది వస్తే కరోనా వచ్చినప్పుడు కూడా 1200 మందిని కస్తూర్బా స్కూల్లో కూర్చోబెట్టి ఆ రోజు కూడా రోడ్ల మీద అంబేద్కర్ చౌక్ దగ్గర ఇదే నాయకులు ధర్నా చేస్తే కస్తూర్బా స్కూల్లో కలెక్టర్ ఐసోలేషన్ సెంటర్ ఇస్తే 1200 మందిని కాపాడింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళకి ఉదయం టిఫిన్ ఇచ్చి, మధ్యాహ్నం భోజనం ఇచ్చి, వాళ్ళకి మెడిసిన్ ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని తీర్చిదిద్దింది కాంగ్రెస్ పార్టీ. మీ అందరికి తెలుసు. వాళ్ళ బింగిదొడ్డి చెరువుకు నీళ్లు రాలేదన్నా, నాగర్దొడ్డి డ్యామ్ నుంచి నీళ్లు రాలేదన్నా రాత్రికి రాత్రి రైతు సంఘం అధ్యక్షుడు రైతులను ఎంటబెట్టుకొని కలెక్టర్ల దగ్గరికి, అదేవిధంగా ఇరిగేషన్ అధికారుల దగ్గరికి పోయి మరి రైతుల కోసం నీళ్ల కోసం కొట్లాడింది కాంగ్రెస్ పార్టీ. ముచ్చోనిపల్లి రిజర్వాయర్ దగ్గర మీ అందరికి తెలవాలి, ముచ్చోనిపల్లి రిజర్వాయర్ దగ్గర ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి single window chairman Madhusudan Reddy గారు కానీ, నరసింహారెడ్డి అన్న కానీ ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం మేము. బింగిదొడ్డి చెరువు ఎప్పుడు చూసినా నీళ్లు ఉండవు, ఎందుకంటే దానికి ఎక్కడి నుంచి కెనాల్ రాలే. 10 ఏళ్ళు మీరే ప్రభుత్వంలో ఉండరు. మరి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి రైతాంగానికి మీరు ఎందుకు మీకు గుర్తు రాలే? ఆ రోజు మీ ప్రతిపక్షాల నుండి ముచ్చోనిపల్లి దగ్గర ధర్నా చేసి మమ్మల్ని కొట్టి తీసుకుపోయి గట్టు పోలీస్ స్టేషన్లో కేసు పెడితే కూడా మేము వదిలిపెట్టలే. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా బింగిదొడ్డి చెరుకు కాలువ తీసుకొచ్చిన చరిత్ర అది కాంగ్రెస్ పార్టీది, ఇక్కడ ఉన్నటువంటి నాయకులది. ఇవాళ రైతులకి ఇబ్బంది వచ్చినా, ఊరికి ఇబ్బంది వచ్చినా, వ్యాపారస్తులకు ఇబ్బంది వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా ప్రతిపక్షాల నుండి మేము కొట్లాడినాం, ఊరికి అండగా నిలబడినాం. మరి అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు మీరు ఏం చేసినారు? ఊరికి ఏం సేవ చేసినారు? ఇలా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారు గెలిచింది కదా, గెలిచి ఏమైంది మీ అందరికి తెలుసు. గెలిచి కూడా మాది నడుస్తలేదు వాళ్ళే చెప్తున్నారు. మరి ఎమ్మెల్యేకే ఎమ్మెల్సీకే నడవనప్పుడు మరి కౌన్సిలర్కి మరి గ్రామాభివృద్ధి నడుస్తుందా? లేకుంటే చైర్మన్కి నడుస్తుందా? పైన కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు గెలిస్తేనే అవకాశం ఉంటుంది. ఇక్కడ కౌన్సిలర్ గెలిస్తేనే గ్రామ అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎటు పోయినా ఎక్కడ చూసినా 10 ఏళ్ల పాటు వాళ్ళు చేసిన పరిపాలన కేవలం 10 కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. 10 ఏళ్ల చరిత్రలో నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ కాదు కదా, అంతకుముందు 10 ఏళ్ళు పనిచేసిన ఏ ప్రభుత్వం కూడా అయిజ మున్సిపాలిటీ చరిత్రలో ఎన్నడి రానన్ని పైసలు 20 కోట్ల రూపాయలు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ సంపత్ కుమార్ గారు. మీ అందరూ ఆలోచన చేయండి. ఒకవైపు ఊరు కోసం కొట్లాడిన వాళ్ళు ఉన్నారు, మరోవైపు ఊరికి సంబంధం లేకుండా ఊరిని దోచుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే ఆ అధికారం ఉన్నోడు మన ఊర్లో ఉంటాడు, నీకు సమస్య వస్తే మన ఊర్లోనే ఉంటాడు. కానీ బీఆర్ఎస్ పార్టీకి అధికారం వస్తే మళ్ళా కర్నూలులో పోయి కాంపౌండ్లో కూర్చుంటే తప్ప నీ సమస్య తీరదు. మరి అవకాశం వచ్చినప్పుడు మన సమస్య తీర్చోడు కావాలా, లేకుంటే మన సమస్య ఎక్కడో వేరే రాష్ట్రంలో పోయి కూర్చొని మన సమస్య తీర్చుకున్న తోడు కావాలా? వాళ్ళ మేమేమంటున్నాం, మా ఊరు అభివృద్ధి చేసుకుందాం అంటున్నాం, మన గేర్ అభివృద్ధి చేసుకుందాం అనుకుంటున్నాం, రోడ్లు వేస్తామంటున్నాం, సీసీ రోడ్లు వేస్తా అంటున్నాం, పెన్షన్లు ఇస్తా అంటున్నాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అంటున్నాం. మేము ఇవి చెప్తుంటే మీరేం చెప్తున్నారు? మీరు ప్రజలకు ఏం చేయాలని చెప్తున్నారు? వీడొట్ల ఈడు చేస్తే ఇట్లా అవుతుంది, వీడొట్ల ఈడొస్తే ఇట్లా అవుతుంది, ఈడు గెలిస్తే ఇట్లా అవుతుంది మామా అని బుక్కులు పట్టుకొని తిరుగుతున్నారు పెద్ద మనుషులు ఒక 5 మంది. మీరు 40 ఏళ్ళుగా ఈ బుక్కులు పట్టుకునేటోళ్ళు చూసింటారు. 5 మంది పేర్లు మీకు తెలుసు, మీ మైండ్లో ఉంటాయి. ఈ 5 మంది నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఏ రోజైనా ఎక్కడైనా ఎవరికైనా ఎవరికైనా ఆపద వస్తే 10 రూపాయలు సాయం చేసిండ్రా ఈ 5 మందిలో ఒక్కరి పేరు చెప్పండి నాకు. ఈ 5 మంది ఎవరినైనా హాస్పిటల్లో వన్నా, పోలీస్ స్టేషన్లో వన్నా, లేకుంటే భూమి పంచాయతీ ఉందన్నా, లేకుంటే నీకు ఏదైనా సమస్య వచ్చిందన్నా ఇంటికి పోతే మీకు సాయం చేసిండా, లేకుంటే పైసలు వసూలు చేసిండా? మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. ఊరికి సమస్య వస్తే ఎన్నడూ మాట్లాడాలి, ఊరికి ఆపద వస్తే ఎన్నడూ మాట్లాడాలి, ప్రజలకు మోసం జరిగితే ఎన్నడూ మాట్లాడాలి. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ వస్తే అట్లయితుంది ఇట్లయితుంది, ఎట్లయింది? కాంగ్రెస్ పార్టీ ఇవాళ 20 కోట్ల రూపాయలు తెచ్చిందన్నా, 10 ఏళ్ళు మీరు కాలే, ఊరిని నాశనం చేసిరు. 10 కోట్ల రూపాయలు 10 ఏళ్ళు చేసిరు. మీరు అరాచకం చేసిన తాయిబజార్ మీరు కాదా? ప్రజల్ని కొట్టింది మీరు కాదా? మరి ఊరి కోసం కొట్లాడే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ ఉన్నాడు. మరి ఊరిని ఉద్ధరించని నాయకులు, ఉద్ధరించలేని నాయకులు, ఊరి కోసం సమస్య కొట్లాడలేని నాయకులు మీ వైపు ఉన్నారు. కాబట్టి ఈ 5 మంది చిత్రగుప్తుల లెక్కలన్నీ మీరందరూ తేల్చాలి. ఎందుకంటే మాకు బాధ అవుతుంది. కాంగ్రెస్ పార్టీని 2 సార్లు ఓడగొట్టిరు ఎమ్మెల్యేలు, కౌన్సిలర్లు 2 సార్లు ఓడగొట్టిరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉంటే మేము కూడా 10 ఏళ్ళు సుదీర్ఘంగా పనిచేసినాం. మాకు బాధ అవుతుంది. మళ్ళీ ఎక్కడ ఏమవుతుందో, మళ్ళీ ఊరు అభివృద్ధి ఆగిపోతుందనే బాధ, భయం మా లోపల ఉంది. మా భవిష్యత్తు చూడండి, 10 ఏళ్ల పాటు సుదీర్ఘంగా ఊరు కోసం కష్టపడినాం. మీ అందరికీ చేతులు జోడించి మీ పాదాభివందనం చేస్తున్నా. మేము ఊరు డెవలప్ చేసుకోవడానికి మేము ముందుకు వస్తున్నాం. మీరు అవకాశం ఇవ్వండి. ఏమి చేయని వాళ్ళకి మీరు అవకాశం ఇస్తే మళ్ళీ ఊరు వెనకబడిపోతుంది. ఇవాళ మహిళలకు మేము అనుకుంటున్నాం, ఉపాధి లేదు మన అయిజ మున్సిపాలిటీలో.
ఉపాధి లేదు. నా వాటిలోనే ఉంటారు చాలా మంది. 19వ వార్డులో 300 మంది ఉంటే 300 మంది లేబర్ పనే చేసుకుంటారు. మరి వాళ్ళకి ఏం చేయాలి? నేను ఒక్కొక్క ఇంటికి పోతుంటే వాళ్ళ బాధలు వినలేకపోతున్నాను, ఏడుపు వస్తుంది. కానీ ఏం చేయాలి వాళ్ళకి? ఈ 3 నెలలు తప్ప తర్వాత వాళ్ళకు ఉపాధి లేదు. మరి అటువంటప్పుడు ఏం చేయాలి వాళ్ళకి? ఊరు అభివృద్ధి కావాలి. మార్కెట్ యార్డ్ని శాంక్షన్ చేయించినాం సంపదనతో. ఒక 1000 మందికి ఉపాధి దొరుకుతుంది. అక్కడ మార్కెట్ యార్డ్ అయితే ఈ ప్రాంత రైతాంగాలు వడ్లు అమ్ముకుంటారు, పత్తి అమ్ముకుంటారు, మిర్చి అమ్ముకుంటారు. ఇక్కడ పంట పండిస్తే 31,000 ఎకరాల రైతులకు అందుబాటులో ఉంటుంది గంజి. ఒక 1000 మందికి ఉపాధి అవకాశం దొరుకుతుంది. ఇవాళ ఈ ప్రాంత ప్రజలు కోర్టుల కేసుల్లో, సివిల్ కేసుల్లో గద్వాలకు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ కూడా ఒక కోర్టు ఏర్పాటు చేయాలని సంపదానికి ఆర్చి పెట్టుకున్న ప్రభుత్వం మనది ఉంది కాబట్టి 100% మనకు అవకాశం ఉంటుంది. ఒక డిగ్రీ కాలేజ్ 30 సంవత్సరాలు నా పుట్టినప్పటి నుంచి అదే కాలేజీకే గద్వాలకే పోతారు మన పిల్లలు బస్సులు ఎక్కి. అటువంటి బస్సులు ఎక్కి పోయే దాంట్లో చాలా మంది చదువుకోలేదు కూడా. మరి ఇంతమంది పెద్ద మనుషులు, చిత్రగుప్తులు 40 ఏళ్ళు ఊర్లు పాలించిండ్రన్నా, ఎందుకు మనకి డిగ్రీ కాలేజ్ రాలే? ఎందుకు మనకు మార్కెట్ యార్డ్ రాలే? మన చొప్పతొట్లు అండిపోతే, మన గుడిసెలు అంటుకుంటే ఎందుకు ఫైర్ స్టేషన్ మనకు రాలే? మరి మన భూమిని బాగు చేయాల్సినటువంటి చిత్రగుప్తులు బుక్కులు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతారు కదన్నా, సమస్యల గురించి చెప్పండి. మీ చేతనైతే మేము చెప్తున్నాం కదా, ఊరికి ఎలా రోడ్లు వేస్తాం, డ్రైన్లు వేస్తాం, మార్కెట్ యార్డ్ తెస్తాం, సబ్ రిజిస్టర్ ఆఫీస్ తెస్తాం, లేకుంటే ఫైర్ స్టేషన్ తెస్తామని మేము చెప్తున్నాం ఊరి కోసం. మీరు అవి చెప్తలేరు. కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి కాళ్ళు మొక్కుకుంటూ వేడుకుంటున్న ఊరు అభివృద్ధి ఆగిపోతుంది. ఊరు అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. మీ అందరు ఆదరిస్తారని మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించు వేడుకుంటూ కాళ్ళకి నమస్కారం పెడుతున్నా. ఆలోచన చేయండి. ఈ అవకాశం ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి అవకాశం ఇవ్వండి. కాబట్టి ఈ సభకి విచ్చేసినందుకు మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ మరి ఈ యొక్క సభను ముందుకు నడిపించడానికి మధుసూదన్ రెడ్డి అన్న గారు ఈసారి ప్రతిపక్షంలో ఉన్నా కూడా నన్ను గెలిపించారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున 19వ వార్డు ప్రజలు అందరు ఆదరించి మరొకసారి అవకాశం ఇస్తారని మీ అందరికి చేతులు జోడించి వేడుకుంటూ ఇప్పుడు.